నమస్తే, welcome to Rudra T V. Telugu సినీ ప్రపంచానికి సింగారాలద్దిన శిల్పి, చలనచిత్ర రంగానికి కొత్త సొగసులు కూర్చిన వినూత్న దర్శకుడు, కళాత్మక, కథాత్మక, వినూత్న, విశిష్ట చిత్రాల ఆవిష్కర్త, వెండి తెరపై ఎన్నటికీ చెరగని సంతకం ఆయనే kalatapaswi viswanath. తన ప్రతిభకు రఘుపతి వెంకయ్య, పద్మశ్రీ అవార్డులను సొంతం చేసుకున్నారు. నేడు ఆయన జయంతి సందర్భంగా మరికొన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. కాశీనాథుని viswanath పంతొమ్మిది వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన గుంటూరు జిల్లా రేపల్లె మండలంలోని పెదపులివర్రు గ్రామంలో కాశీనాథుని సుబ్రహ్మణ్యం, సరస్వతి దంపతులకు జన్మించారు. బిఎస్సి వరకు చదువుకున్నారు. రేపల్లెలో నివసిస్తున్న సుప్రసిద్ధ గేయ రచయిత అయిన సీనియర్ సముద్రాలతో కాశీనాథుని కుటుంబానికి మంచి సాన్నిహిత్యం ఉండేది. సముద్రాలతో స్నేహం viswanathలోని భావుకతను తట్టిలేపింది. ఆయన ప్రోత్సాహంతో viswanath విజయవాడలోని వాహిని పిక్చర్స్ పంపిణీ సంస్థలో మేనేజర్గా పనిచేశారు. ఇంతలో మద్రాస్ వాహిని స్టూడియోలో సౌండ్ రికార్డిస్టుగా చేరాలని బిఎన్ రెడ్డి నుంచి స్వయంగా ఆహ్వానం అందింది. అప్పటి నుండి ఆయన జీవిత గమ్యం, గమనం మారిపోయాయి. అక్కడ ఆదుర్తి సుబ్బారావు, తాతినేని ప్రకాశ్రావు వంటి గొప్ప దర్శకులతో, ఎన్టీ రామారావు లాంటి వారితో పరిచయం అయ్యింది. ఆదుర్తి సుబ్బారావు వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. సౌండ్ అసిస్టెంట్గా జీవితాన్ని ప్రారంభించి ఆ తర్వాత సౌండ్ ఇంజనీర్గా పదేళ్లు పనిచేశారు. పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఆత్మబలం, కృషి, కష్టపడి పనిచేసే తత్వం ఉన్న ఆయనకు అన్నపూర్ణ స్టూడియో బ్యానర్లో ఆత్మ గౌరవం సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం వరించింది. ఆయన ఈ తొలి చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వ నంది పురస్కారం, రాష్ట్రపతి యోగ్యతా పత్రం లభించాయి. ఆయన పాటించే జీవన సూత్రాలు, క్రమశిక్షణ, అంకితభావం ఇవన్నీ ఆయన్ను ఓ గొప్ప దర్శకుడుగా తీర్చిదిద్దాయి. సామాజిక అంశాన్ని ఇతివృత్తంగా ఎంచుకొని మానవీయ కోణంలో అనేక చిత్రాలను ఆవిష్కరించారు. ప్రతి చిత్రంలో ఓ కొత్త కోణాన్ని సృష్టిస్తారు. అందులో చక్కని కథ ఉంటుంది, అంతకు మించి బలం ఉంటుంది. ప్రతి ఫ్రేమ్లో నవ్యత్వం, ప్రతి దృశ్యంలో వైవిధ్యం, సాంప్రదాయం దర్శనమిస్తాయి. శాస్త్రీయ సంగీత నృత్యాలు సమ్మోహనంగా కనిపిస్తాయి. శారద ఓ సీత కథ ద్వారా స్త్రీ పాత్రలకు ప్రాధాన్యమిచ్చారు. అపారమైన ప్రేమను గుండెల్లో దాచుకున్న స్త్రీమూర్తులు ఆయన చిత్రాల్లో కనిపిస్తారు. సిరిసిరి మువ్వలు సినిమాతో ఆయన ప్రతిభ వెలుగులోకి వచ్చింది. కళా తపస్వి చలనచిత్ర జీవితంలో కలికితురాయి వంటిది శంకరాభరణం. జాతీయ పురస్కారాన్ని గెలుచుకున్న ఈ సినిమా చరిత్రలో కూడా ఒక మైలు రాయిగా నిలిచింది. ఇక భారతీయ సాంప్రదాయ కళలకు పట్టం కడుతూ ఆయన ఎన్నో సినిమాలు తీశారు. వాటిలో సాగర సంగమం, శృతిలయలు, సిరివెన్నెల, స్వర్ణకమలం లాంటి ఆణిముత్యాలు ఎన్నో ఉన్నాయి. కుటుంబ వ్యవస్థ, సామాజిక అంశాలను తీసుకొని సప్తపది, స్వాతిముత్యం, స్వయం కృషి, శుభోదయం, శుభలేఖ, ఆపద్ బాంధవుడు, శుభ సంకల్పం వంటి అద్భుతమైన సినిమాలు అందించారు. దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం అందుకున్న ఆయన గొప్ప దర్శకులే కాదు, మంచి నటులు కూడా. సంతోషం, వజ్రం, శుభ సంకల్పం, స్వరాభిషేకం, నరసింహనాయుడు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, ఠాగూర్ వంటి విజయవంతమైన సినిమాల్లో తన నటనతో అందరినీ అలరించారు. కాశీనాథుని కళా తపస్సుకు మెచ్చి రాష్ట్ర ప్రభుత్వం నంది పురస్కారం అందించింది. ఇంకా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇచ్చే పద్మశ్రీ అవార్డును కూడా ఆయన సొంతం చేసుకున్నారు. ఏ కులము నీదంటే గోకులము నవ్వదా అంటూ మనుధర్మపై సప్తపది చిత్రం ద్వారా పిలుపునిచ్చారు. ఈ చిత్రానికి అందమైన సంగీతాన్ని అందించారు. నృత్యం, ఇతివృత్తంతో ఆయన తీసిన సినిమాలు అనేక మంది నిర్మాతలకు స్ఫూర్తినిచ్చాయి. సినిమాలలో కళాత్మకమైన విలువల్ని మేలుకొల్పిన గొప్ప దర్శకుడు viswanath. తెలుగు సినిమా రంగం ఆయన రాకతో స్వరావళిని దిద్దుకుంది. కాబట్టే సకల జనావళి హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నారు. అంతటి ప్రతిభ కలిగిన దర్శకుడు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రెండున తుదిశ్వాస విడిచి సినీ ప్రపంచాన్ని శోక సంద్రంలో ముంచేశారు. సినీ వినీలాకాశపు ధృవతార k viswanath జయంతి రోజున ఆయన్ను స్మరించుకుంటూ మరో చక్కని అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.